Hello friends, welcome back to my channel. నేను మీ సంతోషి కిరణ్. ఈరోజు అందమైన పువ్వులతో అందమైన పొడుపు కథలు. ముందుగా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మొదటి పొడుపు కథ: ముద్దు ముద్దుగా ఉంటా, అన్ని వేళలా ఉంటా, అలంకరణకు నన్ను ఎక్కువగా వాడుతారు. నా పేరుతో ఒక ఆట వస్తువు కూడా ఉంది. ఎవరు నేను? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం బంతి పువ్వు. రెండవ పొడుపు కథ: ఎర్రగా ఉంటా, 5 రేఖలతో ఉంటా, నా ఆకులు పువ్వులు వాడితే జుట్టుని అందంగా చేస్తా. ఎవరు నేను? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం మందార పువ్వు. మూడవ పొడుపు కథ: పసుపు రంగుతో ఉంటా, పోషకాలతో ఉంటా, సూర్యుని వైపే విచ్చుకుని ఉంటా. ఎవరు నేను? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం పొద్దు తిరుగుడు పువ్వు. అదేనండి సన్ఫ్లవర్. నాలుగవ పొడుపు కథ: 2 అక్షరాల పేరుతో ఉంటా, సన్నగా ఉంటా, తెల్లగా ఉంటా, మంచి సువాసనలు వెదజల్లుతూ ఉంటా. ఎవరు నేను? తెలుసా మీకు? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం లిల్లీ పువ్వు. ఐదవ పొడుపు కథ: కొలనులో ఉంటా, రకరకాల రంగులతో ఉంటా, కవులు నన్ను అమ్మాయిల కన్నులతో పోలుస్తారు. ఎవరు నేను? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం కలువ పువ్వు. ఆరవ పొడుపు కథ: ఎరుపు రంగులో ఉంటా, ముళ్లతో ఉంటా, ప్రేమను తెలియజేయడానికైనా అమ్మాయిల పెదవులను పోల్చడానికైనా నన్నే వాడతారు. ఎవరు నేను? తెలుసా మీకు? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం గులాబీ పువ్వు.
ఏడవ పొడుపు కథ. పసుపు రంగులో ఉంటా, వర్షాకాలంలో ఎక్కువగా ఉంటా, ఏ శుభకార్యానికైనా ఏ పూజకైనా నన్నే వాడుతారు. ఎవరు నేను? తెలిస్తే చెప్పుకుంటూ చూద్దాం. సమాధానం చామంతి పువ్వు. ఎనిమిదవ పొడుపు కథ. ఈశ్వరునికి ప్రీతి అయిన దానను, సున్నితమైన దానను, సంధ్యా సమయంలో విచ్చుకుంటాను, తెల్లవారగానే రాలిపోతాను. ఎవరు నేను? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం పారిజాతం పువ్వు. తొమ్మిదవ పొడుపు కథ. తెల్లగా ఉంటా, సాయంత్రం వేళ మంచి సువాసనలు వెదజల్లుతూ ఉంటా, మంచి మనస్సుని నాతో పోలుస్తారు. ఎవరు నేను? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం మల్లె పువ్వు. పదవ పొడుపు కథ. ఆకులా ఉన్న నేనొక పువ్వును, మంచి సువాసన వెదజల్లుతూ ఉంటా, నాకున్న శాపం వల్ల నన్ను పూజకు వాడరు. ఎవరు నేను? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం మొగలి పువ్వు. చూసారు కదా ఫ్రెండ్స్, అందమైన పువ్వులతోటి పొడుపు కథలు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.